హాయ్ అందరికీ, నేను మీ సిరిసిల్ల అమ్మాయిని. మీరు చూస్తున్నారు సిరిసిల్ల అమ్మాయి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మా అమ్మమ్మ అయితే mutton pachadi అయితే పెట్టింది. అమ్మమ్మ పెట్టిన mutton pachadi ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే mutton పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇలాచి, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, కొత్తిమీరలు, జీలకర్ర, ఇవైతే కావాల్సిన పదార్థాలు. అలాగే ఈ mutton pachadi అయితే మేమైతే ఇక్కడ కిలో mutton అయితే తీసుకున్నాము. ఎవరికి సరిపడంత వాళ్ళైతే తీసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే mutton అయితే చాలా పెద్దగా ముక్కలు ఉన్నాయని చెప్పేసి అమ్మమ్మ అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టింది. అలాగే mutton pachadi అయితే చేసుకునే ముందు అయితే mutton అయితే ముందుగా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న దుమ్ము ఉంటుంది కాబట్టి అమ్మమ్మ అయితే mutton అయితే శుభ్రం చేసింది. అమ్మమ్మ చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి. mutton pachadi అయితే చాలా సూపర్గా వస్తుంది. అమ్మమ్మ ఎలా పెట్టిందో మీరు కూడా అలానే పెట్టండి. ముందుగా ఇక్కడ ఎలా శుభ్రం చేసుకుందో చూడండి. వాటర్ పడిచేంతసేపు అయితే చేతిలో అయితే పెట్టుకోవాలి. ఇలా అమ్మమ్మ చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి. mutton శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకో గిన్నెలో అయితే తీసుకోవాలి. ఇక్కడ మేమైతే కుక్కర్లో అయితే వేస్తున్నాము. మీరు కుక్కర్లో అందుబాటులో లేకపోతే ఇంకో గిన్నె అయితే తీసుకోండి. కుక్కర్లో ఉడికించుకోవాలి mutton ముందుగా అయితే. ఇక్కడ శుభ్రం చేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి. అమ్మమ్మ చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాంటి టైంలో అయినా ఈ mutton pachadi అయితే తినచ్చు. కూరలు లేనప్పుడు అయితే ఈ mutton pachadi చేసుకొని అయితే తినేయాలి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ శుభ్రం చేసుకున్న mutton అయితే కుక్కర్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. mutton ముందుగా ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు అలాగే పసుపు అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే లేత mutton అయితే తీసుకుంది, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఇక్కడ కిలో మటన్కి అయితే మేమైతే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది కాబట్టి కొంచెమే వాటర్ అయితే పోసుకున్నాము. అలాగే ఎక్కువగా ఉడికించుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఎక్కువగా mutton అయితే ఉడికించుకోకూడదు. అమ్మ అయితే ఒకటే గ్లాస్ వాటర్ అయితే పోసింది. మీరు కూడా ఇలానే చేయండి. ఎక్కువగా ఉడికించుకుంటే టేస్ట్ అయితే బాగుండదు, పచ్చడి టేస్ట్ అయితే. ఇక్కడైతే మూడు విజిల్లు వచ్చేంతసేపు అయితే మేమైతే పెట్టుకున్నాము. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మూడు విజిల్లు వచ్చేంతసేపు అయితే మనమైతే వెయిట్ చేయాలి. mutton అయితే మూడు విజిల్ల తర్వాత ఉడికిపోతుంది. మూడు విజిల్ల తర్వాత ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ కుక్కర్ మూత అయితే వెంటనే తీయకూడదు, కొంచెం వేడిపోయిన తర్వాత మూత అయితే తీయాలి, ఎందుకంటే ముఖం మీద పేలుతుంది కాబట్టి కుక్కర్ మూత వెంటనే తీయకూడదు. ఇక్కడ mutton అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి, అమ్మమ్మ చూపిస్తుంది. ముందుగా ఒకసారి అయితే అంతా ఒకసారి అయితే కలిపి పెట్టుకోవాలి, ఎందుకంటే అన్నీ ఉడికినాయా లేవా అయితే ఒకసారి చూసుకోవాలి. mutton ఉడకకపోయినా టేస్ట్ అయితే మంచిగా ఉండదు, బాగా ఉడికితే కూడా టేస్ట్ బాగుండదు. ఇక్కడ ముందుగా మనం ఇక్కడ నీళ్ళు అయితే వంచేసుకోవాలి. అమ్మమ్మ చూస్తున్నట్టు మీరు కూడా ఒకసారి అయితే చూడండి. mutton pachadi పెట్టే ముందు అయితే mutton ముక్క ఉడికిందా లేదా అయితే ఒకసారి అయితే చూసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే ముక్క ఉడికిందని అయితే చెప్పింది నాకైతే. ఈ వీడియోలో మీరు కూడా ఒకసారి చూడండి. ఈ ముక్క ఉడికిన తర్వాత ఇందులో అయితే నీళ్ళు అయితే తీసేసుకోవాలి. ముందుగా మనం తెచ్చి చాలాసేపటి వరకు అయితే అలానే పెట్టకూడదు, ఇదంతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇక్కడ mutton ముక్క ఉడికిపోయింది కాబట్టి ఇందులో ఉన్న నీళ్ళు అయితే తీసేసుకోవాలి. అమ్మమ్మ అయితే ఒక నాలుగు ముక్కల వరకు అయితే టెస్ట్ చేసింది, ఎందుకంటే ఒకటి ఉడికి ఒకటి ఉడకకపోవచ్చు కాబట్టి అమ్మమ్మకైతే డౌట్గా ఉండి నాలుగు ముక్కల వరకు అయితే టెస్ట్ చేసింది. అలాగే ఇక్కడ వేరే గిన్నెలో అయితే తీసుకోవాలి, ఇక్కడ కింద పడకుండా అయితే తీసుకోవాలి. మేమైతే ఒకటి కింద పడేసినాము. ఇలా నీళ్ళంతా వంచేసుకోవాలి, నీళ్ళు ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్లో పదన ఉంటే చిటిపట్లు ఆడతాయి కాబట్టి ఇక్కడ మనం నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఈ వీడియోలో చేస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. ఈ నీళ్ళు వంచేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు వరకు డీప్ ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే వేడి ఉంటుంది కాబట్టి వేడి పైన అయితే చేసుకోకూడదు. అలాగే మొత్తం తడి అంతా పోయే వరకు అయితే ఇంకో గిన్నెలో అయితే వంచేసుకోవాలి. ఇక్కడ ఈడ మేమైతే రంధ్రాల జల్లడైతే తీసుకున్నాము, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. అలాగే ఇక్కడ అమ్మమ్మ అయితే కట్టెల పొయ్యి మీద mutton అయితే వేయించుతుంది. కట్టెల పొయ్యి మీద mutton పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఇక్కడ అమ్మమ్మ చేస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. అమ్మమ్మ అయితే ఒక వాయి అయితే వేసింది, అందులో mutton ముక్కలు అయితే వేసింది. అవి ఎలా గోలినాయో మీరు కూడా చూడండి. అమ్మమ్మ అయితే ఎలా చేస్తుందో మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇక్కడ ముందుగా మనం ఉడకబెట్టుకున్న mutton ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. బాగా నల్లగా వేయించుకున్న ముక్క అయితే గట్టిగా ఉండిపోతుంది కాబట్టి మామూలుగా వేయించుకోవాలి. మరీ తొందరగా తీసేసిన పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉండదు కాబట్టి ఎక్కువసేపు గోలించుకోవాలి. mutton ముక్కలు అయితే గోలిన వరకు అయితే గోలించుకోవాలి. ఆ తర్వాత ఇంకో గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్లో అయితే mutton ముక్కలు అయితే డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి, ఒకసారి మీరు కూడా చూడండి. ఆయిల్ వంచేసుకున్న తర్వాత ఇంకో గిన్నెలో అయితే వేసుకోవాలి. ముందుగా డైరెక్ట్ తీసి అయితే ఇంకో గిన్నెలో అయితే వేసుకోకూడదు. ఇక్కడ అమ్మమ్మ అయితే ఇంకో గిన్నె అయితే వేసింది చూడండి. ఈ విధంగా అయితే మనమైతే mutton ముక్కలు అయితే వేయించుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. బాగా సేపు అయితే వేయించుకోవాలి, ఎందుకంటే mutton పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చాలాసేపు ముక్కలు అయితే గోలాలి, మరీ ఎక్కువసేపు అయితే గోలకూడదు. ఇక్కడ అమ్మమ్మ వేస్తున్నట్టు మీరు కూడా ముందుగా తీసి పెట్టుకున్న మన ముక్కలు ఉన్నాయి కాబట్టి అవి ఇందులో వేసుకోవాలి. ముందుగా మనం ఉడికించుకున్న ముక్కలు కుక్కర్లో వేసినవి అయితే ఈ ముక్కలు అయితే మనం రంధ్రాల జల్లెల్లో అయితే తీసుకున్నాం కదా, అవే ఇందులో అమ్మమ్మ అయితే వేసి వేయించుతుంది. ఇక్కడ కిలో mutton తీసుకుంటే హాఫ్ కేజీ పచ్చడి అయితే అవుతుంది. మీరు కూడా ఎక్కువగా తీసుకోండి, ఎందుకంటే ఇవన్నీ వేయించిన తర్వాత కొంచెమే అవుతుంది కాబట్టి. ఇక్కడ మేమైతే ఎక్కువ మసాలాలు అయితే యూజ్ చేయట్లేదు, అన్నీ కొంచెం కొంచెం మసాలాలు అయితే చూస్తూ యూజ్ చేస్తున్నాము. ఇక్కడ ఈ విధంగా అయితే వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఎక్కువగా మాడిపోయినా కానీ పచ్చడి అయితే టేస్ట్ ఉండదు. అలాగే ఇక్కడ ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎంత సరిపోతుందో నేనైతే వీడియోలో తీయలేకపోయినా. అలాగే ఇందులో ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇంకో కంచుడు అయితే పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ ముందుగా మనమైతే ఒక వెల్లుల్లి అయితే తీసి పెట్టుకోవాలి. ఈ నూనె కొంచెం వేడేంతలోపు ఆ వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది కాబట్టి వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే వెల్లుల్లి వేసింది. ఆ తర్వాత ఏం చేసిందో ఈ వీడియోలో అయితే చూడండి. అమ్మమ్మ చేసినట్టు మీరు చేస్తే పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే అమ్మమ్మ అయితే పచ్చళ్ళు బాగా పెడుతుంది కాబట్టి అమ్మమ్మకైతే ఐడియా ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ స్టవ్ అనేది అయితే చిన్నగా పెట్టుకోవాలి. ఇక్కడ మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము, ఎందుకంటే మాకు పొయ్యి అవైలబుల్గా ఉంది కాబట్టి మేమైతే పొయ్యి మీద చేస్తున్నాము. మీరు వెల్లిపాయలు వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే వెల్లిపాయలు మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే దీంట్లో ప్లేట్లు ముందుగా మనం వెల్లిపాయలు వేసుకున్న తర్వాత అందులో ఆయిల్లో అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పచ్చివాసన అంతా పోయేలోపు అయితే అల్లం అయితే వేయించుకోవాలి. పచ్చివాసన ఉంటే చట్నీ అయితే ఖరాబ్ అయిపోతుంది కాబట్టి పచ్చివాసన పోయేంతసేపు అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో మనం కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే ఒక గ్లాస్ కారం అయితే తీసుకుంది. ఒక గ్లాస్ నర కారం అయితే పడుతుంది. కిలోన్నర మటన్కి అయితే గ్లాస్ నర కారం అయితే పడుతుంది. ఇక్కడ కారం అయితే ఎక్కువగా ఉన్న కారం అయితే తీసుకున్నాము, ఎందుకంటే పచ్చడిలో ఎక్కువ కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అలాగే నాన్ వెజ్ పచ్చడిలో కాబట్టి కారం అయితే ఎక్కువగా పడుతుందని చెప్పేసి మేమైతే ఎక్కువగా పచ్చడి అయితే తీసుకున్నాము. ఇక్కడగా ముందుగా చూపించిన ధనియాలు అలాగే ఇలాచి లవంగాలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మేమైతే కొంచెమే మసాలా తీసుకుంటున్నాము, ఎందుకంటే ఇక్కడ మసాలాలు ఎవరికి సరిగా పడట్లేదు అని చెప్పేసి మేమైతే కొంచెం మసాలాలు అయితే తీసుకున్నాము. ఇక్కడ మేము తీసుకున్న మసాలా అయితే ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. మరీ ఒక గ్లాస్ ఉప్పు కాకుండా సగం గ్లాస్ వరకు అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు లేకపోయినా పచ్చడి ఖరాబ్ అవుతుంది కాబట్టి ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ చిటికెడు మెంతి పొడి అయితే తీసుకోవాలి. ప్రతి ఒక్క పచ్చళ్ళలో మెంతి పొడి అయితే మనం వేస్తాం కాబట్టి ఇక్కడ మెంతి పొడి అయితే వేసుకోవాలి. చిటికెడు మెంతి పొడి అలాగే చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఏ కూర వండినా మనం పసుపు అయితే వేసుకుంటాం కాబట్టి ఇందులో కూడా కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. పూర్తిగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. కారము అలాగే ఉప్పు ముక్కలకైతే మంచిగా పట్టించుకోవాలి. అలాగే ఇందులో నిమ్మకాయలు కూడా అవసరం ఉంటుంది. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు అయితే నిమ్మకాయ అయితే మెయిన్గా ఈ నిమ్మకాయలు అయితే ఒక ఐదారు వరకు పడతాయి. ఇవన్నీ కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే ఇక్కడ అమ్మమ్మ అయితే రసం అయితే తీసుకుంది. నిమ్మకాయ రసం అయితే తీసుకుంది. ఇక్కడ పెద్ద పెద్ద ఒక ఐదారు నిమ్మకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే చట్నీ ఎక్కువ రోజుల వరకు స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇక్కడ మేమైతే ఒక గ్లాస్ వరకు నిమ్మరసం అయితే తీసుకున్నాము. ఏ గ్లాస్తో కారం అయితే పోస్తామో ఆ గ్లాస్ వరకు అయితే నిమ్మరసం అయితే తీసుకున్నాము. మీరైతే టేస్ట్కి సరిపడైతే వేసుకోవాలి. ముందుగా మనం పోపు పెట్టుకున్నది అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మేమైతే ఇక్కడ ఎక్కువగా ఆయిల్ అయితే యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇది వేరే ప్యాకింగ్ పర్పస్లో కాబట్టి మేమైతే ఆయిల్ అయితే తక్కువగా వేసుకున్నాము. ఆయిల్ ఎవరికి ఎంత సరిపడా ఉంటుందో అంత అయితే వేసుకోండి, ఎందుకంటే ప్యాక్ చేస్తే లీక్ అవుతుంది కాబట్టి మేము ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకోలేదు. ఈ పచ్చడి ఎలా ఉందో చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక కామెంట్ చేయండి.